అన్నారంటే మట్టి కొండల్ని హైటెక్ సిటీగా మార్చి one of the best city in the country కింద మా తీర్చిదిద్ది అభివృద్ధి చేసి సంపద సృష్టించి ఉపాధి కల్పించేలాంటి నాయకుడు చంద్రబాబు గారు. అందులో ఏ అక్రమము జరగకుండా సొంత ఒక రూపాయి కూడా నాకంటూ అవసరం లేదు, నా డబ్బులే తిరిగి కౌలు రైతులకు ఇచ్చేసి మత్స్యకారులు బోట్లు కాలిపోతే ఇచ్చేసే అధినేత పవన్ కళ్యాణ్ గారు. అంటే ప్రజల మంచి కోసమే. అంటే ఎప్పుడు ఆయన అంటా ఉంటారు కదా, ఒక గోదావరికి ఏముంటది మీ దాహం తీర్చడం తప్ప, ఒక చెట్టుకి ఏముంటది మీకు నీడనివ్వటం తప్ప, అలాగే పవన్ కళ్యాణ్కి ఏముంటది మీరు బాగుండటం తప్ప. అలాగా అలాంటి వ్యక్తి పది సంవత్సరాల్లో ఒక్క స్కామ్ కూడా లేకుండా ఇండియానే గ్లోబల్ స్టేజ్లో పెట్టిన వీళ్ళ ముగ్గురు ఉన్నప్పుడు ఒక సంపద సృష్టించడం తెలుసు, ఉపాధి కల్పించడం తెలుసు, అభివృద్ధి చేయటం తెలుసు. అభివృద్ధి చేసి సంపదను సృష్టించి ఉపాధి కల్పించిన రోజున సంక్షేమం అనేది ఆటోమేటిక్గా ఇవ్వగలుగుతాం. సొంత లాభాల కోసం కాకుండా రాష్ట్ర లాభాల కోసం ఆదాయాన్ని పెంచుతాం. ఉపాధి కల్పించినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ సంక్షేమం ఇవ్వచ్చు మనం.